Hi hello friends, welcome back to West Village Rider channel. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అనుకున్నారండి, మనం వినాయకుడి విగ్రహాలు తయారు చేయడం చోటు అయితే ఉన్నాం. ఇప్పుడు వినాయక చవితి దగ్గరికి అయితే వచ్చింది కాబట్టి ఇవన్నీ మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. మనం ఈ చూడడానికి అయితే వచ్చాం, మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీసి. ఇక్కడ మనకి ఒక అడుగు నుంచి పన్నెండు అడుగుల దాకా విగ్రహాలు అయితే తయారు చేశారు. ఇది ఎక్కడ అనుకున్నారంటే ఇప్పుడు మన అత్తిలి నుంచి తణుకెళ్ళే రోడ్లు అయితే మనకి ఇదైతే కనిపిస్తుంది రోడ్డు పక్కనే. మీకు ఏ మోడల్స్ కావాలంటే ఏ రూపంలో కావాలంటే రూపంలో రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి విగ్రహాలు. ఇక్కడ మనకు తెలిసిన ఆయన కూడా ఉన్నారు, వీర రాఘవ్ గారు అని. ఆయన నెంబర్ కావాలంటే మీకు డిస్ప్లే మీద ఇస్తాను. ఆయనకు వచ్చి ఒకసారి కలిస్తే మీకు ఏంటనేది మాట్లాడతారు ఆయన.
మాది పశ్చిమ గోదావరి అత్తిలి. అత్తిలి బొమ్మల వ్యాపారానికి హైదరాబాద్లో బాగా ప్రసిద్ధి చెందిందని చెప్పడంలో ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తున్నాం. అంతేకాకుండా మా దగ్గర బోల్డన్ని మోడల్స్లో బొమ్మలు, ఎన్నో రకాల మోడల్స్ హైదరాబాదు, వైజాగ్, ముంబై నుంచి కూడా బొమ్మలు తెప్పించడం జరుగుతుంది. అంతేకాకుండా రకరకాల మోడల్స్లో ఎన్నో రకాల బొమ్మలు అమ్మటం, సరసమైన ధరల కంటే రేట్లు ఎక్కువ కాకుండా సమానమైన రేట్లకు అమ్మడం, ఒక అడుగు నుంచి పన్నెండు అడుగుల వరకు కూడా విగ్రహాలు అమ్మడం జరుగుతుంది. మాలో ప్రత్యేకతగా ఖాతాలుగా ఏర్పడి జనం సుమారుగా పదమూడు సంవత్సరాల పాటు మా దగ్గరికి వచ్చి బొమ్మలు కొనుక్కెళ్ళడం. మేము సుమారుగా నాలుగు వందల బొమ్మలు ప్రతి సంవత్సరం కూడా అమ్ముతున్నాం. మన దగ్గర అడుగు నుంచి పన్నెండు అడుగుల వరకు విగ్రహాలు ఉంటాయండి. అత్తిల్లో ఈ వ్యాపారం రెండు వేల పన్నెండు నుంచి కూడా కొనసాగ చేస్తూ ఉన్నాం. మా దగ్గర ప్రత్యేకమైన మోడళ్ళు హైదరాబాదులో హైదరాబాదులోను వైజాగ్లోను మొత్తం మన రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎన్ని మోడళ్ళు ఉన్నాయి అన్ని మోడళ్ళు కూడా బొమ్మలు తెచ్చి అమ్మడం జరుగుతుంది. అంతేకాకుండా పెయింట్లు కూడా మెటాలిక్లో బాగా ఇచ్చి తీరు గట్ట కొట్టి చెమికీ కావాల్సిన వాళ్ళకి చెమికీ, గోల్డ్ కలర్ కావాల్సిన వాళ్ళకి గోల్డ్ కలర్, ఏ రకానికి ఆ రకం వేసి బొమ్మలు అమ్మడం జరుగుతుంది. మాలో ప్రత్యేకత ఏంటంటే ఇన్ని బొమ్మలు అమ్మడానికి కారణం క్వాలిటీ. క్వాలిటీగా బొమ్మలు చేయడం, క్వాలిటీ బొమ్మలు అమ్మడం వల్ల మాకు వ్యాపారం బాగా అభివృద్ధి చెందిందని చెప్తున్నాం. ఎక్కడెక్కడి నుంచో కూడా అమలాపురం దగ్గర నుంచి, లక్కవరం దగ్గర నుంచి, రాజమండ్రి దగ్గర నుంచి, నరసాపురం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఏలూరు నుంచి కూడా, విజయవాడ కూడా మా బొమ్మలు వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నారంటే మా దగ్గర ఉండి రేట్లను బట్టి, క్వాలిటీని బట్టి మా దగ్గర రావడం, ఈ బొమ్మలు కొనడం జనం జరుగుతుంది. తణుకు రోడ్లో పెట్రోల్ బంక్ దాటిన తర్వాత కేఎస్ గట్టు, అత్తిలి, అత్తిలి కేఎస్ గట్టులో తణుకు రోడ్డు. మా కంపెనీ వివరాలు.
చాలా మంది కలర్స్ విగ్రహాలకి ఇష్టపడతారు. చూడండి ఎలాగేంటిది, ఇక్కడ నలుపు విగ్రహం కూడా ఎంత అందంగా ఉందో మనం చూసుకోవచ్చు. బ్లాక్ కలర్ కూడా చూడడానికి విగ్రహం చాలా అయితే బాగుంది. చాలా మంది ఇలాంటి కలర్స్ ఉన్నాయి ఇష్టపడతారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఫుల్ బ్లాక్, ఓన్లీ దంతాలు ఒకటి వైట్ వేసారు, బొట్టు అది కనపడుతుంది అంతే. చూడండి విగ్రహం అయితే ఎంత బాగుందో. ఇలాంటి చాలా విగ్రహాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఇంకా మంచి మంచివి. ఇందాక ఆయన మాట్లాడారు కదా, ఆయనే రాఘవులు గారు. నేను ఆయన నెంబర్ అయితే ఇస్తాను డిస్ప్లేలో. మీకు ఏదైనా విగ్రహం నచ్చి ఇందులో కావాల్సి ఉంటే కనుక ఆయన కాంటాక్ట్ అవ్వండి. మన వీడియో ఎలాగో తీస్తున్నాను అన్ని విగ్రహాలు, స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని రౌండ్ చేసి కొన్ని నాలుగు పెట్టి వివరాలు అయితే కనుక్కోండి. కొన్ని కొన్నిట్లకి ఇలాగా రిబ్బన్స్ కట్టేశారు, ఇలా రిబ్బన్స్ కట్టేశారు. రిబ్బన్స్ కట్టిన కొన్ని బుక్ అయిపోయినట్టంట, అది కూడా మీరు గమనించి దాన్ని బట్టి చూసుకోండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ సేల్ అయిపోయినాయి. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి ఆ పక్కనే, కొన్ని అయితే ఉన్నాయి ఆ పక్కన చూపిస్తాను. ఇది కూడా సేల్ అయిపోయింది. ఇది ఇలా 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 కట్టేస్తున్నారా సేల్ అయిపోయినట్లకి తాడు మార్కింగ్ కోసం. ఇంకా కొన్ని ఉన్నాయి ఆ పక్కనే. ఇక్కడ అడుగు నుంచి పన్నెండు అడుగుల వరకు అయితే విగ్రహాలు తయారులో ఉన్నాయి. ఇంకా చూపిస్తాను, ఆ పక్క ఉన్నాయి వెళ్దాం. ఇవన్నీ చిన్న విగ్రహాలు, ఇవన్నీ చిన్న విగ్రహాలు. అటు సైడ్ అంతా పెద్దగా ఉన్నాయి, ఆ పక్క అంతా, ఇటంతా చిన్నగా పెట్టారు. చాలా మంది అయితే వస్తున్నారు. అంటే ఇంకా టైం లేదు కదా, ఇంకా సిక్స్ డేస్ అయితే ఉంది. ఇవన్నీ ఇలాగ బుక్ అయిపోయినాయి అనమాట, ఇవన్నీ పెద్ద విగ్రహాలన్నీ.
ఇదే.
అది అంతేనా?
యువతల పక్క చిన్న దాంట్లో ఉంది.
అది ఐదు అడుగులే, కాకపోతే ఇది తొమ్మిది, అది ఎనిమిది. డిజైన్ బాగుంది.
పెయింటింగ్ అవ్వలేదు బ్రో ఇంకా ఇది.
అదే వాళ్ళకి
ఇవన్నీ చిన్న సైజు విగ్రహాలు. ఇవన్నీ ఇంకా ఎదురు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. మనం ఈ వీడియో లాస్ట్ ఇయర్ కూడా చేయాలి యాక్చువల్గా, నాకు అప్పుడు టైం కుదరలేదు చేయడానికి. విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ చూడడానికి. చూడండి ఎంత బాగుందో విగ్రహం. మా వాళ్ళు అయితే పక్కన ఫొటోస్ దిగుతున్నారు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఈసారి మోడల్స్ కూడా ఎక్కువ చేశారని చెప్పారు కదా ఆయన. మోడల్స్ కూడా ఎక్కువ తయారైనాయి. ఎందుకంటే ఇది వరకు విగ్రహాలు బయట నుండి తీసుకొచ్చేవారు, ఈసారి ఇక్కడే తయారు చేశారు విగ్రహాలు. ఇక్కడే తయారు చేసి పెయింటింగ్స్ అవి ఇక్కడే మొదలుపెట్టారు. ఇది వరకు విగ్రహాలు బయట నుండి తీసుకొచ్చి ఇక్కడ పెయింటింగ్ వేసేవారు, ఈసారి ఇక్కడే తయారైన విగ్రహాలు కూడా. అందుకని మోడల్స్ కూడా ఎక్కువ పెంచారనమాట. చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా విగ్రహాలు అయితే ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఇన్ని మోడల్స్ లేవు, ఉన్న విగ్రహాలు ఉండేవి కానీ ఇన్ని మోడల్స్ లేవు. ఇక్కడ మనకి ఇంకా నవరాత్రులు వచ్చేసరికి అమ్మవారి విగ్రహాలు కూడా తయారు చేస్తారు మోడల్స్, అవి కూడా తీస్తాను వీడియో అప్పుడు. ఇవో కొన్ని ఇవన్నీ విగ్రహాలు లోపలంతా కూడా మనకి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మొత్తం విగ్రహాలే, చాలా మోడల్స్ ఉన్నాయి. రకరకాల రూపాల్లో అయితే వినాయకుడి విగ్రహాలు ఇక్కడ మనం చూసుకోవచ్చు.
పెడతారా? చెప్పండి మాకు సబ్స్క్రైబ్ చేసి.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడ మీరు పనికి?
ఫైవ్ ఫైవ్ ఇయర్స్ మాది.
ఏ ఊరు మీది?
ద్రాక్షారం, ద్రాక్షారం పక్కన కుయ్యేరు.
ఉయ్యూరా?
కుయ్యేరు, ద్రా- ద్రాక్షారం దగ్గర కుయ్యేరు.
కుయ్యేరు. ద్రాక్షారామం నుంచి ఇక్కడికి వస్తారా?
అవును.
ముందు వచ్చారు మీరు ఇక్కడికి వర్క్కి?
ఏడు.
ఏడుగురు అక్కడి నుంచి వచ్చారా?
ఏదండి?
మా దగ్గరే.
వీడియో అయితే ఎండ్ వరకు చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye friends.